ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నమస్కారం నాయన.
నమస్కారం నాయన. అదే నాయన, నిన్న మనము మాట్లాడుకున్నటువంటి విచారణకి
అవును అవును
ఆ గుణదోషాలు ఎలా ఏర్పడతాయి,
అవును
మన ఇంద్రియాలు ఎలా మార్పు చెందుతూ ఉన్నాయి,
అవును
మన అరిషడ్ వర్గాలు ఎలా మారినాయి, మన త్రిగుణాలు ఎలా మారినాయి,
అవును
ఆ ఇలాంటివి ఇప్పుడు తన్మాత్రలు కానీ, తన యొక్క వాయువులు కానీ, తన యొక్క కోశాలు కానీ అన్నీ కూడా జన్మ జన్మానికి మార్పులు చెందుతా వస్తున్నాయి అని చెప్పేసి అని నిన్న మనం మాట్లాడుకున్నాం.
అవును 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 అవును
ఇప్పుడు వాటి గుండా వచ్చిందే ఇప్పుడు ఇవి కూడా.
అవును
ఇప్పుడు అవి ఆ మాదిరి ఉత్పత్తి అయిన దాని వల్లనే మనం చేసే కర్మలు ఇప్పుడు మనము అవి మంచిగా చేస్తున్నాము, చెడుగా చేస్తున్నాము, అవి మనల్ని ప్రేరేపించే దానివల్ల.
అవును అవును
ఎందుకంటే ఏవి బలపడి ఉంటే అవి మనల్ని ప్రేరేపిస్తూ ఉండదు, ప్రేరేపించి మాట్లాడిస్తూ ఉండాది, చెప్పిచ్చేస్తా ఉంది, చేయించేస్తా ఉంది.
అవును అవును అవునైనా
ఇప్పుడు దానివల్ల ఏం జరుగుతూ ఉంది? అనేక మనసులను బాధ పెడుతున్నాము, అనేక మందిని ఇబ్బంది పెడుతున్నాము, పలు రకాలుగా నష్టాలు పరుస్తున్నాము.
అవునైనా అవునైనా
ఇప్పుడు ఇన్ని రకాలుగా మనం మానవుడు అనేవాడు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే దానివల్ల దాని గుండా మళ్ళీ ఆ పాప కర్మలు పుణ్యకర్మలు అనేవి ఏర్పడి
అవును అవునైనా
కాబట్టి ఏర్పడుతున్నాయి. మళ్ళీ దాని ఫలితంగా తిరిగి అనుభవిస్తాము.
అవునైనా
అంటే ఇప్పుడు ఈ ఏర్పాటు చేసుకునేటివన్నీ కూడా ఈ సూక్ష్మ రూపంగా ఎవరి దగ్గర ఉన్నాయి? మన దగ్గరనే కదా.
అవునైనా అవునైనా
ఇవి ఎవరు ఏర్పాటు చేసుకునేటి ఆ సు ఆ సంపద అంతా వాళ్ళ దగ్గరనే ఉంది. ఎవరు సంపాదించుకున్నది వాళ్ళ దగ్గరనే ఉంది.
అవునైనా.
దాన్ని ఎలా వినియోగిస్తే అలా పనిజరుగుతూ ఉంది.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఉండే సంపద నా దగ్గర ఉంది, మీ దగ్గర ఉండే సంపద మీ దగ్గర ఉంది. నా దగ్గర ఉండే దాంతో నేను వినియోగించిన దానివల్ల ఈరోజు నా దగ్గర మంచి ఇది ఉన్నప్పుడు నేను మంచిగానే ప్రవర్తిస్తా ఉన్నాను.
అవునైనా. అవునైనా.
నా దగ్గర చెడు ఇది ఉన్నప్పుడు నేను చెడుగానే ప్రవర్తిస్తా ఉన్నాను.
అవునైనా.
అది నా యొక్క ప్రవర్తనల వల్ల, నా నడక నా నడవడికల ద్వారా, నా మాటల ద్వారా
అవునైనా.
అవి బయట వస్తా ఉన్నాయి, ఆటోమేటిక్గా తెలియబడతా ఉంది పది మందికి
అవునైనా.
నేను ఎలాంటి వాడినో తెలియబడతా ఉంది. కాబట్టి అప్పుడు ఏ పలాని వాడు ఎలాంటి వాడని చెప్పేస్తా ఉండారు అందరూ.
ఆ! అవునైనా. అవును.
కాబట్టి ఇప్పుడు మనం చే మన దగ్గరనే ఉంది ఎవరు, కాబట్టి వేరుగా లేవు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఒక అవి ఆ విధంగా ఉండబట్టే కదా ఇప్పుడు మనం చేసిన కర్మలు ఎక్కడ అనుభవించాలా, ఎవరు అనుభవించాలా, ఎవరి ద్వారా అనుభవించాలా, ఏ బంధం ద్వారా అనుభవించాలా, ఏ వస్తువు ద్వారా అనుభవించాలా,
అ అవునైనా.
ఏమేమి ఎలా ఎలా అనుభవించాలన్నదే ఇప్పుడు పాప పుణ్య కర్మల ద్వారా జన్మలు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ఇన్ని బంధాలు మన చుట్టూ ఏర్పాటు చేసి ఉండేది అందుకే.
అవును. అవునైనా.
ఇప్పుడు మనం అది ఆ మనము చేస్తున్నాము, తిరిగి వాళ్ళు చేస్తున్నారు, ఒకరికొకరు చేసుకుంటున్నాము.
అవునైనా.
ఇది తెలియబడదు. ఎందుకంటే ఇప్పుడు జరిగినట్టే ఉంటుంది ఇది.
ఆ!
ఇప్పుడు నిజంగా యథార్థంగా ఇప్పుడు మన కళ్ళ ముందర వీళ్ళు చేసినారు, మనం చేస్తున్నాము అన్నట్టే ఉంటుంది.
అవును. అవును. అవును.
అట్లా ఉన్నప్పుడే కదా మనం ఆ కర్మను చేయగలుగుతాము.
ఆ! అవునైనా.
ఆ కర్మని చేయాలన్నా కూడా అది నిజంగా కనపడితేనే కదా చేయగలుగుతాము, ఆ కర్మను క్లియర్ చేయగలుగుతాము.
అవును. అవునైనా.
ఇది ఇది అబద్ధము, ఇది మాయ, వీళ్ళు కల్పితం చేస్తా ఉండారు, ఆ వీళ్ళు నటిస్తా ఉండారు, వీళ్ళు పలానా చేస్తా ఉండారంటే చెయ్యం మనము.
అవును. ఆ! అవునండి. అవును.
ఎదుటోళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే ఇప్పుడు మనం చెయ్యం కదా అది.
అవునండి. చేయము.
ఆ అబద్ధాలు చెప్తున్నాడంటే చెయ్యము, దూరం పెడతాము, సావాసం చేయము, స్నేహం చేయము.
ఆ! అవునండి.
ఇప్పుడు ఏది కానీ ముందే తెలిసిపోతే మనం ఏ వాళ్ళతో దూరంగానే ఉంటాము.
అవునండి.
కానీ ఈడ తెలియనివ్వదు కదా.
అవునండి.
తెలియనిది కూడా ఇది యథార్థంగానే ఉన్నట్టే ఉంటుంది, నిజంగా ఉన్నట్టే ఉంటుంది. నిజంగా ఉన్నప్పుడు ఇది మనం చేసేది ఖచ్చితంగా జరుగుతా అనుకున్నప్పుడే తన కర్మ చేయగలుగుతాడు.
అవును. అవును నాయనా.
లేకుంటే చేయలేడు.
అవును.
అందుకే ఆ కర్మను చేసిన తర్వాత మళ్ళా దాని ఫలితం వచ్చిన తర్వాత బోధపడతా ఉంది.
అవును నాయనా.
ఇప్పుడు అదే కర్మను మొదలు పెట్టేటప్పుడు
అవును.
ప్రారంభం ఏం చేస్తా ఉంది, ఆ కర్మని జరిగేదానికి ప్రేరేపించింది.
అవును నాయనా.
ఇప్పుడు ఆ ఆగంలో ఏం చేస్తున్నాడు భగవంతుడు అనేవాడు, మనకు ఏది మంచి ఏది చెడు అని ఒక సాటి బంధం చేత చెప్పించవచ్చు, లేదు తన అంతరాత్మే చెప్పించవచ్చు.
అవును నాయనా. అవును.
జరుగుతుంది ఇక్కడ, తప్పనిసరిగా జరుగుతుంది.
అవును.
ఏ ఒక్క పని మనం మొదలు పెట్టాలన్నా,
అవును నాయనా.
పని మొదలు పెట్టాలన్నా కనీసం ప్రయాణం చేయాలన్నా కూడా మనకు ఇది ఒకరు వెళ్ళమంటారు, ఒకరు వద్దంటారు,
అవును నాయనా.
ఒకరు చేయమంటారు, ఒకరు చేయొద్దంటారు.
అవును.
ఎందుకు ఇక్కడ అప్పుడు తన అంతరాత్మ చేయాలనిపిస్తుంది, చేయకూడదు అనిపిస్తుంది. అంటే ఇక్కడ బయట లోపల రెండు ప్రారంభ కర్మని చూపిస్తా ఉన్నాడు, ప్రేరేపిస్తా ఉన్నాడు.
అవును నాయనా. అవును.
ప్లస్ ఇది చేస్తే నీకు ఇటువంటి ఇబ్బంది వస్తుంది, ఇబ్బంది రాదు అని చెప్తా ఉన్నాడు.
అవును నాయనా.
మనం ఏం చేస్తామంటే ఎంత ఎవరైనా కూడా
అవును నాయనా.
అది ఆ కర్మను అనుభవించాలి కాబట్టి, అది మారదు కాబట్టి తప్పనిసరిగా ప్రారంభ కర్మను బట్టి ఆ బుద్ధి నిర్ణయం తీసుకుంటుంది.
అవును నాయనా.
ఎప్పుడైతే ప్రారంభ కర్మ అది జరగాలి కాబట్టి ఆ బుద్ధి అదే నిర్ణయించుకుంటుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా,
అవును నాయనా.
అంతరాత్మ చెప్పని, బయట వాళ్ళు చెప్పని, ఎవరైనా చెప్పినా చివరికి
అవును నాయనా.
అదే తీసుకుంటుంది. అప్పుడు అప్పుడు తనే కదా నిర్ణయం తీసుకునింది ఫైనల్గా.
అవును. అవును నాయనా.
అది జరగంగా అది జరిగి దాని ఫలితం వచ్చిన తర్వాత అప్పుడు బోధపడింది.
అవును. అవును. అవును నాయనా.
ఫలితం వచ్చిన తర్వాత అప్పుడు ఏమనిపిస్తుంది, ఆ మనం తీసుకునే నిర్ణయము తప్ప ఒప్ప అనేది అప్పుడు తెలుస్తుంది.
అవును.
ఆ అప్పుడు ఫలానోళ్ళు చెప్పినారు, మనం మనం నేను కూడా అనుకున్నానే కానీ చేయలేకపోయినాను,
అవును. అవును నాయనా.
నేను ఇలాంటి తప్పుడు ఆలోచన చేసేసినాను, ఇంతమంది చెప్పినా నేను వినలేకపోయినాను
అవును నాయనా.
అంటే అక్కడ ఏం చేసినాడు, ఇది చెప్పిస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇది చెప్పిస్తా ఉన్నాడు.
అవును. అవును నాయనా. రెండు.
ఆ ఇప్పుడు పాపకర్మ అనుభవించేటప్పుడు పుణ్యం గురించి చెప్తా ఉన్నాడు,
అవును నాయనా.
పుణ్యకర్మ అనుభవించేటప్పుడు పాపకర్మ గురించి చెప్తా ఉన్నాడు, రెండు చెప్తా ఉన్నాడు. ఇది వచ్చినప్పుడు అది చెప్తున్నాడు, అది వచ్చినప్పుడు ఇది చెప్తున్నాడు.
అవును నాయనా.
ఇది వచ్చినప్పుడు తానే నిర్ణయం తీసుకుంటా ఉన్నాడు ఫైనల్ గా.
అవును నాయనా.
ఇలా మనము ఇప్పుడు ఈనాడు ఆ కర్మలో గుండా ఇప్పుడు ఈ పాపాలు అనేటివి పుణ్యాలు అనేటివి చేస్తాము.
అవును నాయనా.
ఇప్పుడు ఆ ఇప్పుడు మాట్లాడుకున్నంత ఏం మాట్లాడింది ఇప్పుడు విషయం అంతా కూడా టోటల్ గా పాపకర్మ గురించే.
అవును. ఆ! అవును నాయనా.
పాపకర్మల వల్లనే ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి.
అవును నాయనా.
కాబట్టి మనము పుణ్యకర్మ చేసి వాటిని బయట తేవాలా,
అవును నాయనా.
అంటే కష్టం ఉండే చోట సుఖాన్ని అందించాలా, బాధ ఉండే చోట సంతోషాన్ని అందించాలా, సమస్య ఉన్న చోట అది తొలగింపజేయాలా,
అవును. అవును నాయనా.
అనారోగ్యం ఉండే చోట ఆరోగ్యాన్ని ఇప్పించాలా అని పాపకర్మ టోటల్గా ఉండేటప్పుడు పుణ్యకర్మ గురించి ఆలోచన చేస్తాం.
ఆ! అవును నాయనా.
ఇప్పుడు పుణ్యకర్మ ఉండేటప్పుడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు ఇది బలంగా ఉంటే ఇది ఆలోచన చేసినాడు. రేపు పుణ్యకర్మ బలంగా ఉండేటప్పుడు
అవును. అవును నాయనా. అవును.
అప్పుడు కూడా తను దాని గురించి ఏ మాత్రం అనుకోకుండా పాపకర్మ చేసేస్తా ఉన్నాడు.
అవును నాయనా.
ఇది చేయించినా చేయకూడదని ఆనాడు ఆలోచన చేయలే.
అవును నాయనా.
ఇప్పుడు ఈ స్థితిలో ఉండే వాళ్ళని అదే మాదిరి ఇప్పుడు ఎందుకు ఆలోచన చేస్తారు, చేయాలని ఎందుకు వస్తుంది?
అవును. అవును నాయనా.
ఇప్పుడు పాపం ఉండేవాడు పాపం అనిపించాల్సిందే.
ఆ!
పుణ్యం చేయాలనుకుని మనం అనుకుంటాం కానీ
అవును. అవును.
చేయలేని పరిస్థితి, అందివ్వలేని పరిస్థితి.
అవును నాయనా.
మనము జాలి పడొచ్చునే కానీ తను చేసుకున్న కర్మ అందనివ్వదు.
అవును. అవును. అవును నాయనా.
ఎందుకంటే ఆనాడు పుణ్యకర్మ చేసేటప్పుడు పాపకర్మ ఇదే మాదిరి అనుభవించేటప్పుడు తను ఆ మాదిరి ప్రవర్తించినాడు కదా.
అవును. అవును నాయనా.
మనం ప్రవర్తించిన తీరును బట్టే ఇప్పుడు ఈనాడు ఫలితం వస్తుంది.
ఆ! అవును నాయనా. అవును నాయనా. అంటే పూర్వ జన్మల్లోనైనా? ఆ!
అదే కదా నాయన, పూర్వమే.
పూర్వజన్మ. అవును. అవును.
పూర్వం లేకపోతే ఇప్పుడు మానవులందరూ శ్రేష్టమైన జన్మ ఒకలాగా ఉండద్దా? ఎందుకు ఇన్ని వ్యత్యాసాలు?
అవును. అవును నాయనా.
ఇప్పుడు ఇన్ని వ్యత్యాసాలు వచ్చుండేదే ఎవరో చేసుకున్న పాప పుణ్యాలను బట్టే మొత్తము.
అవునైనా.
ఈ వ్యత్యాసాలు తెలియకనే కదా మనము ఆ జీవుడు పలు రకాలుగా మా మార్పులు చెందుతా ఉండేది.
అవునైనా.
ఒక స్థితి కావాలనుకుంటాడు, ఒక స్థితి వద్దనుకుంటాడు.
అవునైనా.
ఇటువంటి కులం కావాలనుకుంటాడు, ఇటువంటి కులం వద్దనుకుంటాడు, ఇటువంటి మతం కావాలనుకుంటాడు, ఇటువంటి మతం వద్దనుకుంటాడు,
అవునైనా.
ఇటువంటి ఫ్యామిలీ కావాలనుకుంటాడు, ఇటువంటి ఫ్యామిలీ వద్దనుకుంటాడు.
అవునైనా.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కనపడతా ఉండే దీన్ని బట్టే.
అవునైనా.
ఆ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తా ఉన్నాడు, ఇటువంటి పేద పేద పేదోళ్ళగా ఉండకూడదని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
ఆ! అవునైనా.
అందరూ మనము బాగా చదువుకోవాల, మంచి స్థితిలో ఉండాల, సంపాదన అంటే పైకి మనము చూసి ఇవే కావాలని మనం ప్రయత్నాల్లో ఉంటాం.
అవును.
ఎవరు ఈ పేద వర్గాన్ని పేదలుగా, పేదవాళ్ళుగా, ఏమీ లేని వాళ్ళుగా ఉండాలని ఎవరు అనుకోరు.
అవునవునైనా.
ఇది ఇప్పుడు మన ఆలోచన విధానమే ఇటువంటి ఆ పరిస్థితులు తెప్పించేదానికి మన ఆలోచనే.
అ
ఎందుకు ఇలా పుడుతున్నారు మన ఆలోచనే.
అవునైనా.
ఎందుకు ఇటువంటి జన్మాలు వస్తున్నాయి మన సంకల్పాలే,
అవునైనా.
మన సంకల్పాలే, మన ఆలోచనలే, వేరే కాదు.
అవునైనా.
ఇప్పుడు జ్ఞానం కలిగినోడు సంకల్ప సంకల్పము చేసుకుంటున్నాడు, బయట పడడం లేదు.
అవునైనా.
ఒకడు బయట పడతాడు, మనసా వాచ కర్మ చేసేస్తాడు.
అవును. అవును.
ఇంకొకడు బయటపడడు, లోపలనే అనుకుంటాడు.
అవునైనా.
ఇప్పుడు అది ఇక్కడ రూపాంతరం ఇప్పుడు చెందకపోవచ్చు, రేపు జరుగుతుంది అది.
అవునండి.
ఎందుకంటే సంకల్పం కాబట్టి దానికి బీజం పడిపోయింది.
అవును.
అది విత్తనం పడినాక అది ఎప్పటికైనా మొలకెత్తాల్సిందే.
అవును.
అది ఈ జన్మలో కావచ్చు, పై జన్మలో కావచ్చు.
అవునైనా.
మన నోటితో మనమే అంటాము, లేదు లోపల అనుకుంటాము, వీడు నాశనం అయిపోవాలి, వీడు పాడైపోవాలి, రోడ్డు మీద పడిపోవాలి, ఏమి లేనోడు మాదిరి అయిపోవాలి,
అవును. ఆ! అవును. అవును. అవునండి. అవునండి.
ఆ కూటికి గుడ్డకి కూడా వీడికి దక్కకూడదు,
అ అవును.
ఆ వీడు ఆ
ఒక్కో తల్లి
అడుక్కు తినాలి,
అవును.
వీడికి కట్టు బట్టలు కూడా ఉండకుండా పోవాలి, ఇటువంటి అంటే ఇటువంటి వాడు ఉండకూడదు, ఇటువంటి ఆడ మనిషి ఉండకూడదు, ఇటువంటి మగవాడు ఉండకూడదు అని మనము లోపలనే ఎన్నో ఎన్నో అనుకుంటున్నాం.
అవును. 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 అవును.
బయట బయట రావడం లేదు, బయట మనం మంచోళ్ళగా కనపడతాము.
అవును.
లోపల అంతరంగములో మనం వేసేటువంటి సంకల్పాలు, బీజాలు,
అవును.
అది మన బంధాల పట్ల కావచ్చు, బయట బంధుత్వాలు కావచ్చు, సమాజంలో మిగతా వాళ్ళు కావచ్చు.
అవును.
అది ఊరికే పోతుందా? పోదు. సంకల్పము తప్పనిసరిగా జరుగు తీరుతుంది.
అవును.
అది మంచి అనుకున్నా మంచి సంకల్పాలు అనుకున్నా వస్తా ఉన్నాయి, చెడు సంకల్పాలు అనుకున్నా వస్తా ఉన్నాయి.
అవును. అవును.
ఇది మనము ఎన్నోసార్లు మాట్లాడున్నాం కూడా. మనస వాచ కర్మన అంటే మనసులో అనుకునింది చెప్పేది ఒకరు, చేసేది ఒకరు, మూడు రకాలుగా ఉంటాయి.
అ అవును.
మనసులో సంకల్పం వచ్చినా ఒకడు చెప్తాడు, చేయలేడు.
అవును.
కానీ చేసేదానికి మళ్ళీ అనుభవించాల్సిందే. దానికి మూడు జరగాల. ఒక సంకల్పం వచ్చేస్తే మూడు జరగాల్సిందే.
అవును.
ఇప్పుడు ఒకడు మనసులో అనుకునింది మనస వాచ కర్మ చేసి చూపించేస్తా ఉంటాడు, అది మంచి అయినా చెడు అయినా.
అవును. అవును.
ఇంకొకడు మనసులో అనుకునింది చెప్తున్నాడే కానీ చేయలేదు,
అవును.
కానీ చేసేదానికి దానికి ఒక టైం వచ్చేస్తుంది, మళ్ళీ చేయాల్సిందే, తప్పదు అది.
అవును.
ఇంకొకడు ఏం చేస్తున్నాడు, మనసులోనే అనుకుంటున్నాడు,
అవును.
ఆ చెప్పలేదు, చేయలేదు, కానీ అది కూడా బీజం పడింది,
అ అవును. అవును.
రేపు తప్పకుండా అది చెప్తాడు, చేసేస్తాడు.
అవును.
ఇప్పుడు ఇటువంటి వాటికంతా తప్పనిసరిగా తాను బీజాలు వేస్తున్నాడు.
అవును. అవును.
ఇప్పుడు ఈ సంకల్ప బీజాలే కదా ఇక్కడ ఇన్నిటికి కారణము.
అవును. అవును.
ఇప్పుడు ఎక్కడ ఉంది? తనలోనే ఉంది.
అవును.
తనలోనే ఈ సంకల్ప బీజము ఉంది, తనీగా లేదు, రెండో వారిలో కాదు, తనలోనే, తన మనసులోనే సంకల్పించుకుంటున్న దానివల్లనే ఆ పని చేసుకు ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి,
అవును. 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 అవును.
ఇటువంటి ఆలోచనలు చేస్తున్నాము, ఇటువంటి కర్మలు చేస్తున్నాము, ఇటువంటి పాప పుణ్య కర్మలు చేస్తున్నాము.
అవును.
ఇప్పుడు ఆ, నా మనసులో నేనే అనుకున్నాను, సంకల్పించుకున్నా మీకు కష్టం రావాలి అని.
అవును. అవునైనా.
ఇప్పుడు మీరు ఆనందంగా ఉండారు, సంతోషంగా ఉండారు కుటుంబంతో.
అవును.
అప్పుడు నేనేమో సంకల్పించుకున్నాను, బయటపడలేక
అవునైనా.
బయ నా ఈర్ష్య ద్వేషాలు ఏం చేసింది, లోపలనే అనుకున్నా, ఈర్ష్యపడినా, ఈ కష్టం రాకుండా పోతుందా, బాధపడకుండా పోతాడా చూస్తాను, ఎన్నాళ్ళు నవ్వుతాడో చూస్తాను, ఎన్నాళ్ళు సంతోషంగా ఉంటాడో చూస్తాను.
అవును. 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 అవునైనా.
ఇప్పుడు ఎవరు బీజం వేసుకునింది? నేనే కదా.
ఆ! అవునైనా.
ఇప్పుడు ఆ బీజం వేసుకునే దానికి ఆ ఫలితం ఎవరికి వస్తుంది? నాకే కదా.
అవునైనా. అవునైనా.
ఒక ఎదుటి వ్యక్తి మీద నేను అనుకునే దానికి తిరిగి అది నాకే వస్తుంది. ఎక్కడికి పోతుంది అది? ఎందుకంటే నా గుణాలు అలాంటివి,
అవును. అవునైనా.
నాలో గుణదోషాలు ఉన్నాయి, ఈర్ష్య ద్వేష. అదే ఎన్ని నేను చెప్పి ఒక్కొక్క దానికి పదహారు రకాలు ఉన్నాయని చెప్పినాను కదా.
ఆ! అవును. అవునైనా.
మళ్ళీ ఇప్పుడు ఈ ఈర్ష్యలు ద్వేషాలు అనేటివి ఎక్కడి నుంచి వస్తాయి? అందులో నుంచి వచ్చినట్టువే కదా.
అవునైనా.
పగలు, ప్రతీకారాలు, మళ్ళీ వేరే తనిగా లేవు ఈ పదాలన్నీ, అందులో ఇంక్లూడ్ అయిపోయింది.
అవునైనా.
ఇప్పుడు అది ఒక అరిషడ్ వర్గాలు అనేది
అవునైనా.
పద ఒక్కొక్క దాంట్లో పదహారు అన్నప్పుడు తాను సంకల్పం చేసుకున్న దానికి మంచి కర్మకి ఇవన్నీ తోడవుతున్నాయి.
అవునైనా.
అంటే పుణ్యకర్మకు ఇవన్నీ తోడవుతున్నాయి, పాప కర్మకు కూడా ఇవే తోడవుతున్నాయి.
అవును. అవునైనా. అవునైనా.
కాబట్టి ఒక ఇప్పుడు ఇన్ని రకాలుగా తనలోనే ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఏర్పడతా ఉండేది.
అవునైనా.
కాబట్టి ఆ దీన్ని బా ఇప్పుడు బయట నైనా మాట వచ్చేస్తే ఇదో నైనా నీ మాట మాటలో పొరపాటు ఉండాలి, ఇది సరిదిద్దుకో అని చెప్పచ్చు.
అవును. అవును. అవునైనా.
మాట రాదు కదా, మాట రాకనే కదా లోపలనే కదా సంకల్పించుకుంటా ఉండేది,
అవును. అవునైనా.
ఆలోచన చేస్తా ఉండేది, దాని గురించి నిరంతరం బాధపడతా ఉండేది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఎంతమంది వారి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు బయట చెప్పుకోరు కదా, లోపలనే కదా మదన పడతా ఉండేది.
అవునైనా.
బయట చెప్పుకుంటే తెలిసినప్పుడు ఎదుటివాడు దానికి ఇది పరిష్కారం అని చెప్తున్నాడే కానీ
అవునైనా.
చెప్పకుండా ఎంతమంది లోపల నలిగిపోతా ఉండేది.
అవునవునైనా.
అప్పుడు ఆ లోపల ఉండేదంతా ఎక్కడికి పోతుంది?
అవునైనా.
తనలోనే తనకే కలుగుతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ పరిస్థితి తెచ్చుకునింది ఎవరు? తనే.
ఆ! అవును.
ఇది మనము ఎదుటోళ్ళ మీద సంకల్పించుకునే దానికి తిరిగి మనకే వస్తా ఉంది. ఇది మనం ఆలోచన చేసింది, చేయాల్సింది.
అవును.
మనం పొరపాటు ఎక్కడ చేస్తున్నామంటే ఎదుటోళ్ళ మీదకి పోతున్నాం.
అవును.
ఎదుటోళ్ళు కాదు, తనలో బాధపడాల్సి వచ్చినా, తనలో దుఃఖపడాల్సి వచ్చినా, తన తనలోనే ఏడవాల్సి వచ్చినా, తనలోనే ఇవన్నీ జరగాలనుకున్నా, నేను ఎదుటోళ్ళకి నేను ఇవన్నీ జరగాలని నేను ఆనాడే కోరుకోనున్నాను.
అవును. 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 అవును.
నేను ఆనాడు కోరుకొని వాళ్ళందరూ ఈ విధంగా అయిపోవాలని నా మనసులో నేను సంకల్పించుకున్న దానికి ఈనాడు అదే విధంగా తిరిగి నాలో నేను నిరంతరం కుమిలేటట్టుగా జరుగుతూ ఉంది.
అవును. అవును.
ఇప్పుడు ఎంత ఇవన్నీ పాపకర్మలు కాకపోతే ఇంకేంది?
ఆ! అవును.
ఇప్పుడు బయట బయట జరి బయట జరుగుతూ ఉండదు, ఇటు లోపల జరుగుతూ ఉంది.
అవును.
ఇప్పుడు లోపల జరుగుతూ ఉందంటే ఎక్కడ జరుగుతూ ఉంది? ఇదంతా ఆ ఎక్కడ తెలుస్తా ఉంది? ఇది కష్టమని, ఇది సుఖమని, ఇది సంతోషమని, ఇది ఆనందమని,
అవును. అవును.
ఇది బాధని, ఇది దుఃఖమని,
లోపలే. అవునండి.
ఇది అనారోగ్యం అని ఎక్కడ తెలుస్తా ఉంది? మనసుకే కదా.
ఆ! అవునండి.
ఇవన్నీ తెలియపడతా ఉండేది మనసుకే.
అవునండి.
ఇప్పుడు మనసు ఎప్పుడైతే స్తబ్దుగా ఉండింది, ఇవేమి తెలియవే,
అవును. అవునండి.
ఏమి తెలియవు.
అవునండి.
మనసు మనసు ఎప్పుడైతే చలనం వచ్చింది, చలించింది, వెంటనే ఇవన్నీ తెలుస్తా ఉన్నాయి మనసులోనే.
అవునండి. అవునండి.
ఇప్పుడు మనము ఇవన్నీ ఇప్పుడు పొగులంతా ఉంటాయి, పడుకున్నాక ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి?
ఆ! అవునండి. అవును.
ఏ కష్టము లేదే, ఏ బాధ లేదే, ఏ సుఖము లేదు, ఏ ఏ సమస్య లేదు, ఏ ఒళ్ళంతా కూడా నొప్పులు కూడా ఉన్నీలే.
ఆ!
పడుకున్నాక నొప్పులు ఎక్కడికి పోయినాయి?
ఆ! ఆ! చూడండి. అవునండి.
బాడీ పెయిన్స్ అంటాము, నిద్ర పట్టదంటాము, దొల్లాడతాము, మాత్రలు వేసుకుంటాము, ఎన్నెన్నో రకాలు జాగ్రత్తలు ఉండేటప్పుడు ఇవన్నీ ఉంటాయి.
అవును. అవును. అవునండి.
సుషుప్తి లేకపోయినాక ఇప్పుడు ఏమైంది? ఇవన్నీ
అవునండి.
ఇవన్నీ అప్పుడు లేవే.
ఆ! అవునండి.